గతంలో పంట నష్టపోతే ఒక ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్ అనేది రైతుకి ఒక ఆక్సిజన్ లాంటిది. అటువంటి ఇన్సూరెన్స్ ను కూడా గత ప్రభుత్వం కట్టడం మర్చిపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో ఫ్లోర్ మీద, నేల మీద కూర్చుని అసెంబ్లీలో నిరసన వ్యక్తం చేస్తే రాత్రి పదకొండున్నరకి ఆ సంవత్సరం ఇన్సూరెన్స్ కట్టినటువంటి పరిస్థితి. ఇన్సూరెన్స్ ని కట్టడం మర్చిపోవడం అని అంటే రైతుని మర్చిపోవడమే. రైతును మర్చిపోయినటువంటి ప్రభుత్వానికి పాలించేటువంటి అర్హత లేదు. అదే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగింది. ఆ రైతుని మర్చిపోయినటువంటి ప్రభుత్వానికి పదకొండుకి పరిమితం చేసినటువంటి పరిస్థితి మొన్న ఎన్నికల్లో మీరందరూ కూడా చూసారు. అందుకే రేపు రాబోయే రోజుల్లో ఏదైతే పర్టికులర్ గా డెల్టాకి ఈ యొక్క సిల్ట్ అంతా కూడా తీసి ప్రక్షాళన చేసేటువంటి విధంగా అవి కూడా చర్యలు రేపు కనీసం మే నెలలో అయినా, అంటే నిధుల సమస్య కూడా ఉంది మా దగ్గర. కానీ ఏదేమైనా సరే ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం కాబట్టి, ఎందుకంటే గత ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చింది ఎవరికి ఇచ్చింది? ఇసుక, లిక్కరు, మైన్స్ అంటే గనులు, విలువైనటువంటి భూములు, వాటిని లూటీ చేయడమే గత ప్రభుత్వం ప్రాధాన్యత. కానీ మన ప్రభుత్వం ప్రాధాన్యత రైతు, బడుగు, బలహీన వర్గాలు సంక్షేమమే ఈ ప్రభుత్వం బాధ్యత. అందుకే ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో ఎన్ని అప్పులు ఉన్నప్పటికీ, ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పాటు ఎవరైతే మన పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ తోడుగా పైన నరేంద్ర మోడీ గారు ఇద్దరి యొక్క సహకారంతో రేపు రాబోయే రోజులు ఈ సవాళ్ళన్నింటినీ కూడా అధిగమించి మళ్లీ ఒక రైతు ప్రభుత్వంగా, ఒక వ్యవసాయాన్ని కాపాడుకునేటువంటి ప్రభుత్వంగా ముందుకు వెళ్తామని, ఏదైతే మొన్న వచ్చినటువంటి వరదలకి, మరి అకాల వర్షాలకి ఏదైతే నష్టపోయారో రైతులు కూడా ఆదుకోవాలని చెప్పి సాక్షాత్తు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మన పశ్చిమ గోదావరి జిల్లా పర్యటించడం జరిగింది.
ఎవరు లేరా? నరేష్ నరేష్ ఆ, చెయ్యి.
అచ్చెన్నాయుడు గారితో పాటుగా ఈ ప్రకృతి విపత్తుల శాఖ కూడా, హోం శాఖ ఏదైతే నిర్వహిస్తున్నారో వంగలపూడి అనిత గారు కూడా మొన్న మన పశ్చిమ గోదావరి జిల్లా రావడం జరిగింది. అంటే ఒక్క వర్షం వస్తే ఎక్కడో అమరావతిలో ప్యాలెస్ లో పడుకోవాలా, గత ముఖ్యమంత్రి మాదిరిగా ప్యాలెస్ గా నిద్ర మొద్దు నిద్ర పోవాలా.
వరద వస్తుందంటే వరద కంటే ముందుగానే ఈవేళ మంత్రులు మేము పోలవరం పోతే నిర్వాసితులు చెప్తూ ఉన్నారు, గతంలో మాకు గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల్లో చూడలేదు. గతంలో ఒక్క మంత్రి కూడా మా ఐదు సంవత్సరాల్లో మా పోలవరం నిర్వాసితుల దగ్గరికి వచ్చి మాట్లాడింది లేదు. ఈవేళ నలుగురు మంత్రులు వచ్చారు మా దగ్గరికి అని చెప్పి సాక్షాత్తు నిర్వాసితులు సైతం సంతృప్తి వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి మేము పనిచేస్తాం, క్షేత్ర స్థాయిలో సమస్యలు తెలుసుకుంటాం. అందుకే నాట్లు వేసి ఎవరైనా పంట నష్టపోతే దాన్ని నమోదు చేసి అది కూడా పారదర్శకంగా, కఠినమైన నిబంధనలు లేకుండా పారదర్శకంగానే వాటిని నమోదు చేసి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలనేది ఒకటి. రెండవది, ఏదైతే విత్తనాలు ఆకుమడికి సంబంధించి వేసి ఆకుమడులు మునిగిపోయి ఏదైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఎనభై శాతం సబ్సిడీతో, అంటే దగ్గర దగ్గర తొమ్మిది వందల రూపాయలు పైబడి ఉండేటువంటి విత్తనం ప్యాకెట్ ని రెండు వందల రూపాయల రెండు వందల ఇరవై రూపాయలకి, అంటే కేవలం ఇరవై శాతం మాత్రం మీరు చెల్లిస్తే, రెండు వందల రూపాయలు చెల్లిస్తే మీకు ముప్పై కేజీల ప్యాకెట్ మీకు అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా చెప్తూ ఉన్నా, ఎంతమంది రైతులు నష్టపోతే ప్రతి ఒక్కరికి కూడా మీకు విత్తనాలు సరఫరా చేస్తాం. ఏదైనా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మాతో సంప్రదించండి. మాకు ఎన్ని కష్టాలున్నా, ప్రభుత్వం దగ్గర ఎన్ని అప్పులున్నా, ఇబ్బందులున్నా కూడా ప్రజలు ఇబ్బందులు పడడానికి వీలు లేదని చంద్రబాబు నాయుడు గారు నిండు శాసనసభ సాక్షిగా ఆయన చెప్పడం జరిగింది.